హాయ్ అమ్మా, మళ్ళీ Nenu mee Bharathi ముందుకొచ్చాను. నిన్న రాత్రి అది చూశారు కదా, ఏంటది బొంగులో చికెన్ చూశారు. నెక్స్ట్ ఈరోజు మనం ప్రిపేర్ చేసుకునేది ఏంటంటే చేపల పులుసు. దీన్ని బొచ్చు చేప అంటారమ్మా, అంటే చెరువు చేపలు అనమాట, బొచ్చు చేప. అయితే ఇదేంటంటే 2 kgs తీసుకున్నాము. కొంచెం కారం, ఇంత కారం వేసాను, మళ్ళీ మీకు చూపిస్తాను మెజర్మెంట్స్ అన్నీ కూడా. అయితే ఏంటంటే ఇప్పుడు కారం ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను, ఈ మసాలాలు అన్నీ పెట్టుకున్నాను, పసుపు అన్నీ ఇంకా పెట్టుకున్నాను, కొన్ని కావాలి ఇంకా కలపాలనే ఉద్దేశంతో 2 కేజీలు తీసుకున్నానమ్మా. చింతపండు కూడా ఇంత నానబెట్టాను, చింతపండు కూడా సుమారుగా నానబెట్టాను. ఇది సరిపోతుంది, 2 కేజీల చేపలకి సరిపోతుంది. కాబట్టి ఉల్లిగడ్డ పీసులు కూడా ఇన్ని తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు కూడా ఇన్ని నాట్లు పెట్టి పక్కన పెట్టాను. చూడండి అమ్మా, ఇది అయితే ఇవి ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేసుకోవాలంటే ఆయిల్ వేసుకుందాం. ఓకేనమ్మా? ఆయిల్ కొంచెం దండిగానే పడుతుంది మనం, ఎందుకంటే చేపల పులుసుల్లో వాటిలో నాన్ వెజ్ల్లో మరి ఆయిల్ కోసం ఆలోచించకూడదు. అంటే ఇప్పుడు ఉల్లిగడ్డ పీసులు వేసేద్దాం. అంటే నేను చాలామంది మెంతి పౌడర్ అట్లా వేస్తారు టేస్టీగా ఉంటుందని, నేను ఎప్పుడు మెంతి పౌడర్ని వాడనమ్మా. కాకపోతే నేను ఈ మసాలాల్లోనే ఏమేమి వేసానో మీకు చెప్తాను. ఉల్లిగడ్డ పీసులు వేపుతూ ఉండగానే మీకు ఇది చెప్తాను. మీరు ఇలా ప్రిపేర్ చేసుకుంటామా, చేపల పులుసు చాలా బాగుంటుంది. ఎందుకంటే మా పెద్దలు నాకు చేసినప్పుడు నేను చూశాను. ఇప్పుడు ఇదే నేను ఎన్ని సంవత్సరాలుగా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయినా నేను ఇదే చేస్తున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత మనం వేగుతూ ఉండగా మనం కొంచెం ఈ పచ్చిమిరపకాయలు, ఈ కరివేపాకు, పచ్చి కరివేపాకు వేస్తాను. ప్లస్ దీంట్లో ఏం వేసానో మీకు నేను చెప్తాను. ధనియాలు, ఇన్ని ధనియాలు, ఇంత జీలకర్ర, ప్లస్ కొంచెం ఉల్లిపాయ రెమ్మలు కొన్ని వేసాము. తర్వాత ఏమో 2 లవంగ మొగ్గలు, ఇంకా అంతేమ్మా. ఇంకెందుకంటే గసగసాలు కొంచెం ఇవి వేసి మిక్స్ చేసేసి మనం పక్కన పెట్టుకున్నాము. ఇది మాత్రం పులుసులోకి చాలా టేస్ట్ ఉంటుంది. అలా దాల్చిన చెక్క, ఈ లవంగ, ఎలాచి ఇవేమి వేయొద్దు, అవి వేస్తే టేస్ట్ మారిపోద్ది. అందుకని ఒక అల్లము, ధనియాలు, జీలకర్ర ప్లస్ గసగసాలు, 2 లవంగ మొగ్గలు, అంతే. అంతకు మించి నేను ఏమి వేయనమ్మా. కానీ చేపల పులుసు అయితే అద్దరిపోద్ది అనమాట, చాలా బాగుంటుంది. ఓకే అమ్మా. అమ్మా ఇప్పుడు నెక్స్ట్ ఈ ఉల్లిపాయలు ఇలా ఎగినాయి అమ్మ, ఉల్లిగడ్డ పీసులు మరీ ఎర్రగా ఎగిపోకర్లేదు చేపల పులుసుకి. అయితే ఏంటంటే మనం ఇంకా మసాలా వేసేది ఉంది కాబట్టి ఈ ఉల్లిగడ్డ పీసులు ఎగుతాయి. తర్వాత నేను పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. పచ్చి కరివేపాకు వేసాను, కరివేపాకు కొద్దిగా వేసుకోవాలమ్మా, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది కరివేపాకు వేసుకోవడం వల్ల. ఆ తర్వాత ఇది ఇలా అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం ఈ మసాలా వేసేసుకుందాం. అంటే మసాలా కూడా నేను ఎక్కువనే చేస్తాను, ఎందుకంటే ఉల్లిపాయలు తక్కువ వేసాం కాబట్టి పులుసులోకి మనం చక్కగా చిక్కగా ఉండాలి, పులుసు పలచగా ఉండకూడదు అని ఉద్దేశంతో ఇంత పచ్చి ముద్దను చేస్తాను అనమాట. ఇటు గరం మసాలాలు వేయనని మీకు లోగడ చెప్పాను మీకు ఛానల్ పెట్టినప్పుడు.
కర్రీస్ గురించి చెప్పాను కదా, అప్పుడు చెప్పాను మీకు ముద్ద చేస్తాను నేను అని. ఇట్లా ఇదిగోమ్మా, ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా మంచిగా వేగిపోతాయి అన్నమాట, అప్పుడు బాగుంటాయి ఈ మసాలాతో పాటు. కానీ చాలా చిక్కగా వస్తమ్మా, చాలా బాగుంటుంది. తర్వాత పసుపు అది ఆల్రెడీ వాళ్ళు అందులో వేసేసారు. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇందులో ఆల్రెడీ ఇంత కారం వేసేసారు. ఇప్పుడు నేను ఇది 3 మ్యాంగో కారం ఉంది కదమ్మా, అది మంచి కలర్ వస్తుంది కాబట్టి మీకు కొన్ని స్పూన్లు, అంటే ఇది ఇంత సుమారుగా అంటే ఒక 5 స్పూన్ల వరకు వేసి ఉంటారు నాకు తెలిసి పిల్లలు. నేను కొంచెం బయటికి వెళ్ళాను, అక్కడ వేరే దగ్గరికి వెళ్ళాను, ఆ ప్రాంతానికి అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను కలవడానికి, దాని గురించి వేసారు. ఇప్పుడు మళ్ళీ నేను మీ ముందు మళ్ళీ చూపిస్తున్నాను. ఇంకొక 2 వరకు వేసుకోవచ్చాము, అంటే మొత్తం కలిపితే ఒక 7 స్పూన్ వరకు, అంటే మీకు అర్థమవడానికి కోసం చెప్తున్నాను. నేనైతే సుమారుగా చేత్తో వేసేస్తాను. పసుపు కూడా వేశారు పిల్లలు, ఇంకా పసుపు కూడా వేయట్లేదు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇది వేగేటప్పుడు ఉప్పు వేస్తున్నానమ్మా, సాల్ట్ ఆల్రెడీ ఇంత వేసారు వాళ్ళు. ఇప్పుడు నేను ఇది వేస్తున్నానమ్మా, ఇలా సుమారుగా వేసేస్తున్నాను. దీన్ని స్పూన్తో లెక్క పెట్టలేను, అయ్యే మళ్ళీ అలా కాకుండా ఇది అలవాటు కదా, ఇలా అంతే. ఇప్పుడు ఇది వేగిన తర్వాత ఇంక మనం చేపల ముక్కలు అలా పెట్టుకోవడమేనమ్మా, అంతే. ఓకే అమ్మా, ఇప్పుడు అవి చక్కగా వేగిపోయినాయి, మసాలా కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ పీసులు కూడా అయిపోయింది, చాలు ఈ మాత్రం, ఎందుకంటే పులుసులకి తక్కువ అయితే మంచిదని మీకు చెప్పాను. సో పోయినసారి గోంగూర అవన్నీ కూడా చింత చిగురు అవి మనం వండుకున్నప్పుడు ఇలాగే ఉండాలి. ఏంటంటే ఇక్కడ విలేజ్లో భలే బాగా కోసారమ్మా మొక్కలన్నీ, చాలా గుమ్మలక్ష్మీపురం గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇప్పుడు మార్నింగ్ కూడా నేను ఒక దగ్గరికి వెళ్ళాము, ఇక్కడ దగ్గర పల్లెటూరుకి వెళ్ళాము. వాళ్ళని చూస్తే వాళ్ళ ఫోటో కూడా మీకు చూపిస్తాను. అబ్బా అబ్బా, వాళ్ళైతే మేకలు, కోళ్ళు, వాళ్ళ చుట్టూ పొలాలు, అబ్బా ఎంత ప్రేమగా మాట్లాడారో వాళ్ళు. అసలు అన్నీ ఇచ్చారు, వాళ్ళకి పండినవి అన్నీ ఇచ్చారు, అన్నీ వేసి ఇచ్చారు, ఎంతో ప్రేమగా మాట్లాడారు. నాకైతే చాలా హ్యాపీ అయిపోయింది. నాకైతే ఇన్నిసార్లు వచ్చాను కానీ ఎప్పుడు నేను బయటకు వెళ్ళలేదమ్మా, అమ్మాయిని ఇచ్చాను కానీ ఇదే ఫస్ట్ టైం కొంచెం బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయడం. అది ఇది కూడా మీ అందరితో పంచుకోవాలనిపించింది కాబట్టి నేను మీకు షేర్ చేయడానికే వెళ్తున్నాను, అందరి దగ్గరికి వెళ్ళి అన్నీ చూపిస్తున్నాను మీకు. ఇదిగో మండి చేపలు మనం ఇలాగ అన్ని ముక్కలు, అంటే చాలామంది పులుసు ఉడకబెట్టేటప్పుడు వేస్తారమ్మా. నేనైతే కనుక మా పెద్దవాళ్ళు నాకు చెప్పింది, మా అత్తగారు మా ఆడపడుచు వాళ్ళ వంటలేనమ్మా నావి. నాకు ఎందుకంటే అమ్మ చిన్నప్పుడే చనిపోయింది, దానివల్ల అమ్మ వంటలు నాకు రావు. ఎందుకంటే అమ్మ నాకు 11వ సంవత్సరంలో చనిపోయింది. తర్వాత నాకు 14 ఇయర్స్లో మ్యారేజ్ అయితే అత్తగారింటికి వెళ్తే నాకు వంటలే రావు. మా అత్తగారు మా ఆడపడుచు చేస్తుండగా చూసేదాన్ని, వాళ్ళ వంటలమ్మా ఇవి. అప్పటి నుంచి అందరు ఇష్టంగా తింటారు. ఇదమ్మా ఇట్లా ఇది మీడియం ఫ్లేమ్ పెట్టుకుందాము అంతే. ఇదంతా ఈ కారం అంతా మనం ఊడ్చుకుని ఇందులో వేసేసుకుందాము, లేదా చింతపండు పులుసు పీసుకేసి వేసుకుందాం.
కొద్దిసేపు దీన్ని ఇలా వదిలేద్దామమ్మా, చక్కగా కొంచెం ఫ్రైలా అవుతుంది కదా. అప్పుడు ఈలోపు ఏం చేద్దామంటే చింతపండు పిసికేసుకుందాం. చింతపండు చూడండి అమ్మ, ఇక్కడ ఏంటంటే మనకి తెలంగాణలో ఉన్నట్టుగా ఉండదు. ఇక్కడ పండిన చింతపండు ప్యూర్ అనమాట, గుట్టులతో కలిపి ఉంటుంది. అసలు చాలా చాలా కమ్మగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది, జిగురుండదు, చాలా బాగుంటుందమ్మా. అందుకే మేము ఎప్పుడు సంవత్సరానికి సరిపడా ఇక్కడి నుంచే మా అమ్మాయి నాకు పంపిస్తుంది, మేము ఇక్కడి నుంచే వాడతాం. రాగులు మొత్తం మినప్పప్పు, పొట్టు మినప్పప్పు, చింతపండు, ఇంకా చాలా చాలా వగేరా వగేరా పంపిస్తుంది చిన్న పాప. ఇక్కడి నుంచి మేము వాడుకుంటూ ఉంటాం. చెప్పాలంటే ఇవన్నీ ఆరోగ్యానికి మంచిదమ్మా. మనకేముంది అన్ని మందు పంటలు అవి ఇవి అలా ఏది పడితే దొరికితే వాడేస్తున్నాం మనం. అది ఇదిగోమ్మా చింతపండు పులుసు ఇంత పిసికాను, అది మీకు చూపించాను కదా ఇంత తీసానని. ఇంత ఇలా మనం ఇదంతా వేసేసుకుందాం. అందరూ ఇంకా పులుసులో ఉడకబెట్టేసి పులుసు వేసి పులుసులో ఉడకబెట్టి దాంట్లో చేపలు వదులుతున్నారు. నేనైతే అలా చేయను, అంటే అది కరెక్ట్ కాదని కాదు, వాళ్ళ అలవాటు ప్రకారంగా వారు వెళ్తారు. నేనేం చేస్తానంటే ఫస్ట్ నుంచి నాకు ఇది అలవాటు కాబట్టి నేను ఇలా చేస్తాను. పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా లొట్టలేసుకుంటూ తింటారు ఫస్ట్ నుంచి. ఏమో అంటే నేను రుచిగా వండుతానో లేదో నాకు తెలియదు, కానీ తిన్న పిల్లలందరూ కూడా చాలా ఇష్టపడతారనమాట. ఆ తర్వాత ఒక్కసారి ఇలా కుదుపుకుందామమ్మా. ఇంకొంచెం పులుసు వేసుకోవాలి, ఇంకొంచెం పులుసు వేస్తా. ఇది మనం ఇవన్నీ చేపలు ఉంటాయి కదా, ఇవన్నీ చక్కగా పెట్టుకోవాలమ్మా. గరిటతో ఏమాత్రం కలపొద్దు, అంటే చేపలు ములిగంత వేస్తే పులుసు చాలమ్మా. అంటే మళ్ళీ ఇంకొంచెం పులుసు వేస్తాను దీంట్లో. వేసిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తున్నాను చూడండి అమ్మా. ఇది కూడా కొత్తిమీర అంతా కడిగి కట్ చేసి సన్నగా పెట్టుకున్నాను మీకోసం చూపించడం కోసం. నీళ్ళు పోసి ఇంకా ముక్కలు మునగాలమ్మా, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చేపల పులుసు ఎంత వేయాలో కొంతమంది తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే చేప ముక్క మునిగితే చాలమ్మా, మునగాలి. ఆ మునిగితే మాత్రం చాలా కరెక్ట్గా సరిపోతున్నట్టు అర్థం అనమాట. ఇప్పుడు నేను ఎప్పుడు చింతపండు ఎక్కువ తీసుకోను, అలాగని తక్కువ తీసుకోను, కరెక్ట్గా తీసుకుంటాను. దాని మీద మొత్తం పిసికేస్తాను అనమాట. ఇంకా చాలమ్మా, సరిపోద్ది, నా లెక్క ప్రకారం సరిపోద్ది. ఇలా ఇదిగోమ్మా, ఇదిగో మరీ ఎక్కువైనా కూడా అంతగా మళ్ళీ అది చాలాసేపు ఉడుకుద్ది, ముక్క మెత్తబడిపోద్ది. ఎందుకంటే చాలామంది పులుసు ఉడకబెట్టాక అది ముక్కలు అందులో వదులుతారు కాబట్టి పర్వాలేదు. ఆల్రెడీ నేను ఏంటంటే దాన్ని మగ్గపెట్టి నేను వేస్తున్నాను కాబట్టి ఈ పులుసు చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకేనమ్మా.
ఇక అయిపోయిందమ్మా, పులుసు అయిపోయింది. ఇదిగోమ్మా ఇలాగా ఇలా అంటే చూడండి అమ్మా, మంచిగా ఆయిల్ అంతా మంచిగా వచ్చింది. కొంచెం ఈ మాత్రం మనం దించేసుకుంటే వేసుకోవడానికి పిల్లలు చల్లారిపోయిన తర్వాత కూడా మనకి ఇది చాలా బాగుంటుంది. ఇదిగోమ్మా ఇలాగా మరీ చిక్కగా తీసేస్తే అది మళ్ళీ చల్లారిపోయిన తర్వాత గట్టి పడిపోతుంది. ఈ మాత్రం తీసుకుంటే సరిపోద్ది. మీకు ముక్కు ములిగా అంత చెప్పాను. కొద్దిసేపు ఒక 25 మినిట్స్ వరకు ఉడికిందమ్మా. నేను టైం చూశాను, మీకు అదే చెప్తున్నాను. ఇది అయిపోయింది.